ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గాంధీ జయంతిని పురస్కరించుకొని రాయచోటి పట్టణంలో గత సంవత్సరాలుగా రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో మేమున్నామంటూ స్వచ్ఛతకు ముందడుగు వేస్తూ రాయచోటి పట్టణాన్ని, మున్సిపాలిటీ పరిధిని చక్కగా సుందరంగా చేసిన మున్సిపల్ కార్మికులకు ఈరోజు మా తండ్రి గారు స్వర్గీయ మండిపల్లి నాగిరెడ్డి గారి మీద ఉన్న ట్రస్ట్ పేరుతో నా వంతుగా ఒక జత బట్టలు, పాదరక్షకులు ఇవ్వడం జరిగింది. దీనికి నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే నా వంతుగా వాళ్ళ కుటుంబాల్లో ఒక భాగస్వామై వాళ్ళ సంతోషంలో పాల్పంచుకునేదానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గాంధీజీ గారి సిద్ధాంతం అహింస ఒక పక్కలైతే, రెండవది స్వచ్ఛత. ఎక్కడైతే స్వచ్ఛత ఉంటుందో అక్కడ భగవంతుడు ఉంటాడని ఆ రోజు గాంధీజీ చెప్పడం జరిగింది. మన ప్రియమైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితేనే, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు భారతదేశము అలాగే ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి నగరాల్లో అయితేనేం, గ్రామసీమల్లోనైతేనేం ఏ విధంగా స్వచ్ఛతకు ముందడుగు వేసి ఒక అలంకార ప్రాయమే కాకుండా గ్రామాలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు.